రాజ్యసభ ఎంపీ స్వాతి మాలివాల్పై కేజ్రీవాల్ సన్నిహితుడు బిభవ్ కుమార్ దాడిపై భారతీయ జనతా పార్టీ విమర్శల దాడి పెంచింది. ఆమ్ ఆద్మీ పార్టీ బిభవ్ కుమార్పై చర్యలు తీసుకోకుండా స్వాతి మాలివాల్ క్యారెక్టర్ను దెబ్బతీసే ప్రయత్నం చేస్తోందని భాజపా మండిపడింది. స్వాతి మాలివాల్తో బిభవ్ అనుచితంగా ప్రవర్తించారని ఇటీవల ఆప్ రాజ్యసభ ఎంపీ సంజయ్ సింగ్ కూడా అంగీకరించారని, అయినా బిభవ్పై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని భాజపా జాతీయ అధికార ప్రతినిధి సుధాంశు త్రివేది ప్రశ్నించారు. ఒక మహిళా ఎంపీతో అసభ్యంగా ప్రవర్తించారని, దాని గురించి మాట్లాడకుండా ఆప్ వ్యక్తిగత విమర్శలకు దిగుతోందని సుధాంశు మండిపడ్డారు. స్వాతి మాలివాల్ వెనుక భాజపా ఉందన్న కేజ్రీవాల్ ఆరోపణలు సుధాంశు తీవ్రంగా ఖండించారు. మాలివాల్పై దాడి జరిగిన వెంటనే బిభవ్ కుమార్ తన ఫోన్ను ఫార్మాట్ చేశారని, ఈ కేసులో సాక్ష్యాలన్నింటినీ ధ్వంసం చేస్తున్నారని మరో భాజపా మహిళా నేత షాజియా ఇల్మీ ఆరోపించారు. ఎక్సైజ్ పాలసీ కేసు విచారణ సమయంలోనూ ఫోన్లు ధ్వంసం చేశారని, ఇప్పుడు మళ్లీ అదే చేస్తున్నారని ఆమె అనుమానం వ్యక్తం చేశారు.